నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒకప్పుడు దేశం బాంబుల మోతలతో దద్దరిల్లేది. ఎక్కడ చూసినా బాంబు దాడులు. ఇక ఖలిస్తానీ వేర్పాటువాదం, కాశ్మీరు ఉగ్రవాదం, వామపక్ష తీవ్రవాదం, ఇలా ఒకటేమిటి దేశంలో ప్రతి ప్రాంతంలో ఏదో ఒక సమస్య ఉండేది. అందరూ భారత ప్రభుత్వాన్ని సవాల్ చేసేవారే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చాలా మార్పు వచ్చింది. దేశంలో ఉగ్రవాద దాడులు కాశ్మీర్కే పరిమితమయ్యాయి. ఖలిస్తానీ వేర్పాటువాదం ఇప్పటికే అంతరించిపోగా వామపక్ష తీవ్రవాదులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కాలం వెల్లదీస్తున్నారు. ఇక కాశ్మీరీ ఉగ్రవాదం కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టింది. ఇవన్నీ జరగడానికి కారణం ఒకే ఒక వ్యక్తి. ఆయనే మస్తిష్కం నుంచి వెలువడే ప్రతి ఒక్క వ్యూహము శత్రువులకు చుక్కలు చూపిస్తుంది. ఆయనే Ajit Doval, Indian James Bond. ఈయనపై ఒక special story. Operation Black Thunder, Operation All Out, Operation Jackboot, Operation Calm Down, Operation False Flag, ఇప్పుడున్న ఆపరేషన్ కగర్, ఇలా ఒక్కటేంటి పదుల సంఖ్యలో ఆపరేషన్లు విజయవంతంగా పూర్తవుతున్నాయంటే దాని వెనక ఉన్న ఒకే ఒక్క వ్యక్తి ajit doval. ఉత్తరాఖండ్లో పుట్టి పాకిస్తాన్లో 7 ఏళ్లు గూఢాచార్యం చేసిన, పంజాబ్లో జర్నల్ సింగ్ బింద్రన్ వాలే వంటి వేర్పాటు వాదిని అంతమొందించాలన్న అన్ని ajit doval మస్తిష్కం నుంచి పుట్టుకొచ్చిన వ్యూహాలే. శత్రు దేశంలో 7 ఏళ్లు బిచ్చగాడిలా పనిచేసినా ఏ ఒక్కరికి దొరకలేదు. ఆపరేషన్ బ్లాక్ థండర్లో 2లో భాగంగా స్వర్ణ దేవాలయంలో రిక్షా పుల్లర్గా వెళ్ళి ఐఎస్ఐ ఏజెంట్గా నమ్మించి అక్కడ ఉన్న ఖలిస్తానీల లెక్కలు తీసుకువచ్చినా ఏ ఒక్కరికి అనుమానం రాలేదు. కాంప్లోజోలో ఆరితేరిన వ్యక్తి ajit doval. ప్రస్తుతం పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ పట్ల ajit doval వ్యూహాలు ఎలా ఉంటాయన్న దానిపై అందరిలోనూ సందేహాలు నెలకొన్నాయి. ajit doval భరతమాత తయారు చేసుకున్న మణిరత్నం. ఐపీఎస్ ఆఫీసర్ నుంచి జాతీయ భద్రతా సలహాదారు వరకు ఎదిగారు. ఈ క్రమంలో దేశ భద్రత కోసం అనేక వ్యూహాలు పన్నారు. సుదీర్ఘకాలం వ్యూహాలకు ajit doval పెట్టింది పేరు. శత్రువును తుపాకీతో చంపడం కాదు, అతని బలాలు బలహీనతలను పసిగట్టి సరైన సమయం చూసుకొని దెబ్బ కొట్టడమే ajit doval ప్రత్యేకత. 1945లో జన్మించిన ajit doval 1967లో ఆగ్రా యూనివర్సిటీ నుంచి స్ట్రాటజిక్ అండ్ సెక్యూరిటీ మ్యాటర్స్ నుంచి డిగ్రీ పట్టా పొందారు. ఆ తర్వాత ఐపీఎస్గా కేరళలో పనిచేశారు. ఆ తర్వాత ఐబీ, రా విభాగాల్లో పనిచేశారు. మిజోరాం వేర్పాటువాదం, పంజాబ్ ఖలిస్తానీ వేర్పాటువాదాన్ని అంతమొందించడంలో ajit doval వ్యూహాత్మకంగా వ్యవహరించారు. 1988లో దాదాపు 200 మంది ఖలిస్తానీ ఉగ్రవాదులు స్వర్ణ దేవాలయంలోకి చొరబడ్డారు. దేవాలయాన్ని మొత్తం తమ స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. అత్యాధునిక ఆయుధాలతో సిద్ధంగా ఉన్నారు. అక్కడి నుంచి తమకు ప్రత్యేక దేశం కావాలని సవాల్ విసిరారు. ఈ ఉగ్రవాదులను అంతం చేయడానికి భారత ప్రభుత్వం సిద్ధమైంది. దాదాపు 300 మంది నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కమాండోలు, 700 మంది బీఎస్ఎఫ్ జవాన్లు స్వర్ణ దేవాలయాన్ని చుట్టుముట్టారు. దీనికి ఆపరేషన్ బ్లాక్ థండర్ 2 అని నామకరణం చేశారు. దీనికి అప్పటి పంజాబ్ డీజీపీగా ఉన్న కన్వర్ పాల్ సింగ్ గిల్ నాయకత్వం వహించారు. అందరూ సిద్ధంగానే ఉన్నారు. కానీ అందరిలోనూ ఒకే ఒక్క సందేహం నెలకొంది. అదే శత్రువు బలాలు బలహీనతలు ఏంటనే దానిపై సరైన లెక్కలేదు. లోపల ఎంతమంది ఉన్నారు, వారి ఆయుధ సంపద ఏంటి అన్న దానిపై అవగాహన లేదు. ఇందుకు ఎవరో ఒకరు లోపలికి వెళ్ళాలి, వారి బలాబలాలను బలహీనతలను బేరీజు వేసుకోవాలి. అప్పుడే ajit doval రంగంలోకి దిగారు. కాంప్లోజ్లో ఆరితేరిన వారు ajit doval. అతని ఆహార్యానికి రిక్షా పుల్లర్ అయితే సరిగ్గా సరిపోతుంది. దీంతో వెనువెంటనే రిక్షా పుల్లర్గా అవతారం ఎత్తారు. స్వర్ణ దేవాలయంలోకి ఎంటర్ అయ్యారు. ఏ చిన్న అనుమానం వచ్చినా ఖలిస్తానీ ఉగ్రవాదుల చేతిలో అంతం కావాల్సి వస్తుంది. కానీ వారి దగ్గరికి వెళ్ళి తనకు తాను పాకిస్తాన్ ఏజెంట్గా పరిచయం చేసుకున్నాడు. వారిని నమ్మించగలిగాడు. దీంతో స్వర్ణ దేవాలయంలో ఎంటర్ అయి వారి బలాలను, బలహీనతలను, వారి వద్ద ఉన్న ఆయుధ సంపత్తిని గుర్తించారు. ఈ ఆపరేషన్లో తుపాకీలు పేల్చనక్కర్లేదని, కేవలం నీరు విద్యుత్ కట్ చేస్తే శత్రువులు తమంతట తామే లొంగిపోతారని తెలిపారు. దీంతో ఉన్న పలంగా స్వర్ణ దేవాలయానికి నీరు విద్యుత్ కట్ చేశారు. ఫలితంగా 4 రోజుల తర్వాత 200 మంది ఉగ్రవాదులు లొంగుబాటును ప్రకటించారు. ఇక పాకిస్తాన్ రా ఏజెంట్గా 7 ఏళ్లు గడిపారు. అక్కడ భిక్షగాడిగా, రిక్షా పుల్లర్గా పనిచేసిన ajit doval శత్రు దేశానికి సంబంధించిన రహస్యాలను భారత్కి చేరవేశారు. దావూద్ ఇబ్రహీం ఉన్న ఇంటిని సైతం అతని టెలిఫోన్ నెంబర్తో సహా కనిపెట్టారు. దావూద్ టెలిఫోన్కి ఫోన్ చేసి కొన్ని నిమిషాలు మాట్లాడిన సంభాషణను విడుదల చేశారు ajit doval. కాశ్మీర్ విషయానికి వస్తే వందల ఏళ్ల ఇస్లామిక్ దురాక్రమణకు తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతం కాశ్మీర్. దేశ విభజన, పాకిస్తాన్ వేర్పాటు, నాటి మన పాలకుల అలసత్వంతో కాశ్మీర్ ఆక్రమణ చకచకా జరిగిపోయాయి. ఇప్పుడున్న కాశ్మీర్లోనూ ఉగ్రవాదం పెచ్చురిల్లింది. 1986 ఫిబ్రవరిలో 40 హిందూ దేవాలయాల ధ్వంసం, 1500 హిందువుల ఇల్లు లూటి, 300 ఇళ్లు దగ్ధమైన నాటి జమ్మూ కాశ్మీర్ సీఎం గులాబ్ మహమ్మద్ షా ఏమీ పట్టనట్లు వ్యవహరించారు. 1989 నుంచి 1991 మధ్యలో దాదాపు 1000 మంది హిందువులు కాశ్మీర్ను వదిలి వెళ్లిపోయారు. సొంత దేశంలోనే వలసదారుల్లా బతికారు. దాదాపు 200 మంది అపహరణకు గురయ్యారు. ఇప్పటికీ వారు ఆచూకు లేదు. ఇలా ఇస్లామిక్ దురాక్రమణకు గురవుతున్న కాశ్మీర్లో ఉగ్రవాదం పీచమనిచేందుకు ఎన్నో స్ట్రాటజీలు అమలు చేశారు. ఆపరేషన్ రక్షక్ నుంచి ఆపరేషన్ షార్ప్ వానిష్ వరకు కాశ్మీర్లో అమలు చేసిన వ్యూహాలు అంతగా సత్ఫలితాలను ఇవ్వలేదు. అందుకు నిఘా వర్గాలు, భద్రతా సంస్థల మధ్య సమన్వయ లోపమే కారణమని గుర్తించారు. దీన్ని అధిగమించేందుకు సిఆర్పిఎఫ్, ఇంటెలిజెన్స్ బ్యూరో, భారత ఆర్మీని సమన్వయం చేశారు. ఈ సమన్వయం పూర్తయ్యాక నిర్వహించిన ఆపరేషన్ ఆల్అవుట్ భారీ విజయాలను అందించింది. 2017 నుంచి 2019 మధ్యలో ఏకంగా 613 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఆపరేషన్ జాక్ బూట్లో లష్కరే తోయబా టాప్ కమాండర్ రియాజ్ నైకు అంతమయ్యాడు. ఇక వీటితో పాటు ఈశాన్య రాష్ట్రాల్లో వేర్పాటువాదాన్ని కూడా అంతమొందించేందుకు ajit doval పకడ్బందీ వ్యూహాలను అమలు చేశారు. వారికి ఆయుధాలు, ఆర్థిక వనరుల్ని నిలిపివేశారు. అన్ని దారులు కట్ చేశారు. దీంతో ఇక పోరాడలేక నాగా వేర్పాటువాదులు చర్చలకు దిగివచ్చి లొంగుబాటును ప్రకటించారు.
ప్రస్తుతం జరుగుతున్న ఆపరేషన్ కగర్ని పరిశీలించిన ajit doval వ్యూహాలు ఇట్టే కనిపెట్టవచ్చు. భారతదేశాన్ని వామపక్ష ఉగ్రవాదం కొన్ని దశాబ్దాలుగా పట్టి పీడించింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటును రాజ్యాంగం అనుమతించకపోయినా గిరిజనుల సంక్షేమం అంటూ కట్టుకథలు చెబుతూ సొంత పాలన ఏర్పాటు చేయాలనుకున్నారు కమ్యూనిస్టులు. వీరిని అణిచివేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎంతో ప్రయత్నించాయి. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వేల కోట్లు ఖర్చు పెట్టాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వీరిని చర్చలకు సైతం ఆహ్వానించారు. కానీ ఏవి సత్ఫలితాలను ఇవ్వలేదు. కానీ దోవల్ జాతీయ భద్రతా సలహాదారుడు అయ్యాక పుష్కరకాలం సుదీర్ఘ మాస్టర్ ప్లాన్ రచించారు. తుపాకీతో యుద్ధ వాతావరణాన్ని సృష్టించడానికి ముందు శత్రువుడు బలహీనపరచాలని వ్యూహాలు పన్నారు. అందుకు ఇజ్రాయిల్ అనుసరించిన వ్యూహాలను అమలు చేశారు. ముందుగా మావోయిస్టులకు ఆయుధ, ఆర్థిక సంపత్తి అందకుండా కట్టడి చేశారు. దీంతో వారికి ఆయుధాలు తగ్గిపోయాయి. ఎప్పుడో పాతకాలం నాటి తుపాకులు, అరాకొరా బుల్లెట్లు మాత్రమే మిగిలాయి. ఇక ఆర్థిక వనరులు లేకపోవడంతో నిత్యావసరాలకు కూడా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో టవర్ల నిర్మాణం, పోలీస్ పోస్టుల ఏర్పాటు, రోడ్ల నిర్మాణంతో మావోయిస్టుల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఇక మావోలు పూర్తిగా నిరసించిపోయాక ఇప్పుడు ఆపరేషన్ కగర్ పేరిట డెడ్ లైన్ పెట్టుకుని మరీ యుద్ధం చేస్తున్నారు. ఏకంగా బాంబులను సైతం ఉపయోగిస్తున్నారు. దీంతో మావోయిస్టులు పదే పదే చర్చ, శాంతి చర్చలు అంటూ లేఖలు రాస్తున్నారు. అయినా ప్రభుత్వం ఆగడం లేదు. ప్రస్తుతం మావోల దయనీయ స్థితికి ajit doval వ్యూహాలే ప్రధాన కారణమని చెప్పొచ్చు. ఇలా దేశం కోసం ఎన్నో వ్యూహాలు పన్నుతూ జాతీయ భద్రతా సలహాదారుగా భారత్ని సురక్షితంగా ఉంచుతున్నారు ajit doval. ఇలాంటి నాయకుల విజయాలను తెలుసుకోవటంతో పాటు ఇలాంటి నాయకులను స్ఫూర్తిగా తీసుకొని అడుగులు ముందుకు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Salute to Ajit Doval. మీరందరూ కూడా అంటారా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు చేసే ఒక్కొక్క లైక్, ప్రతి లైక్ వల్ల వీడియో వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలా క్లియర్గా చెప్తున్నామండి, R voice channel నడుస్తుంది అంటే ఏకైక కారణం ఈ ఛానల్ని చూస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. ఈ ఛానల్ వెనుక ఏ వ్యక్తి లేడు, ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, అది వాస్తవం. ప్రజలే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తున్నారు. చాలామంది బెదిరింపు కాల్స్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గరికి వస్తామని చెప్పినా కానీ ఎందుకు వాళ్ళను రమ్మని లేకపోతున్నాము అని అంటే మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాము. మీకు తెలుసు, నిజాలు నిక్కసుగా చెప్పే వాళ్ళకి అండగా ఎవ్వరూ ఉండరండి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నిజంగా సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చేసరికి అందరూ తప్పించుకుంటారు. ఎవ్వరు కూడా మనకు మేమున్నామమ్మా అనే ధైర్యాన్ని ఇవ్వరు. అది ముక్కుసూటితనంగా వెళ్ళే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఈ ఛానల్ అలానే వెళ్తుంది. దేశహితం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడం తప్ప ఏ విషయంలో భయపడం, జంకం, వెనకడుగేయం. కాబట్టి ప్లీజ్ ఆఫీస్ పెట్టుకొని మీ అందరినీ కలవడంతో పాటు ఎవరైతే ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడంతో పాటు ఎవరైనా నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటే నేను భయపడి కాదండి ఎక్కడున్నానో చెప్పండి, ఆఫీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా ఆఫీస్ ఉంటే నేను ఎక్కడున్నానో చెప్తాను, నేను ఉన్న చోటికి వచ్చి మీరు ఏం చేస్తారని బెదిరిస్తున్నారని క్వశ్చన్ కూడా చేస్తాను. ఆ ధైర్యం నాలో రావాలి అని అంటే ఒక్క ఆఫీస్ పెట్టుకోవాలండి. ప్లీజ్ మీ అందరూ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు న్యూస్ పేపర్లలో యాడ్స్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారండి, ఒక్క రోజులో మాయమైపోయింది. కానీ ఈ ఛానల్ ఆ కంటెంట్ ఉన్నంతసేపు మీ యాడ్ని ఎవ్వరూ డిలీట్ చేయలేరు. అలాంటి మా ఛానల్కి ఎందుకు యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారో తెలియదు. అంటే సెక్యులర్ దేశంలో ధర్మం వైపు నిలబడే వాళ్ళకు అండగా ఉండే వాళ్ళు ఉండరేమో అని మరొక్కసారి అనిపిస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే చిన్న యాడ్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు వ్యాపారంలో ప్లస్ అవుతుంది, మాకు మేము అనుకున్న లక్ష్యాలను వెళ్ళడానికి ఆర్థికంగా చేయూతగా అవుతుంది. కాబట్టి 8328500 576 నెంబర్ని సంప్రదించండి వ్యాపార ప్రకటనల కోసం. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా సరే 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కోర్టు పరిధిలో ఉన్న ఇష్యూస్ని కానీ, లేదా వ్యక్తిగత విషయాల్ని కానీ, భార్యాభర్తల మధ్య గొడవల్ని కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ని కానీ మేము టేకప్ చేయమండి. దానికోసం కాల్ చేసి మేము స్పందించలేదు అని బాధపడద్దు. జై హింద్, జై భారత్.